శివుడు మృత్యుంజయుడు, అమృతేశ్వరుడు. సృష్టి జగతికి లయాన్నిచ్చే ఆయన వల్లనే సృష్టి స్థితులు సాగుతున్నాయి. లయం అంటే లీనావస్థ. సృష్టి అంతా ఆయనలో లీనమైపోతుంది. కెరటాలు సముద్రంలో పుట్టి అక్కడే పెరిగి అందులోలే లీనమవుతాయి. అలాగే చరాచర జగతి ఆయన యందే కలిగి ఆయన యందే పెరిగి లీనమవుతుంది. ఆయనకి మహాకాలుడు, కాలకాలుడు అని పేర్లు. సృష్టిలో అన్నీ కాలాధీనాలే. పరిణామాలు, నాశనాలు అన్నీ కాలాన్ని అనుసరించే సాగుతాయి. సృష్టి కానీ స్థితి కానీ చివరికి నాశనం కానీ కాలానికి అధీనం. ఈ కాలం పరమేశ్వరుని అధీనం. సర్వం వశీకృతం యస్మాత్ తస్మాత్ శివ ఇతి స్మృతః. అంటే అన్నీ ఎవరి వశంలో ఉన్నాయో అతడే శివుడు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. లయకారకుడి ఆధీనంలోనే సృష్టి స్థితులు సైతం ఉన్నాయి. చిట్ట చివరికి జనన మరణ రూప సంసార చక్రం నుంచి పరమాత్మలో లీనం కావాలన్నా ఆయన కృప కావలసిందే. ఆ లీనం ఆయన స్వరూపమే. ముముక్షువులు ఆ శాశ్వత లయాన్నే ఆకాంక్షిస్తారు. అందుకే ముక్తి ప్రదాతగా శివుణ్ణి ఆరాధిస్తారు. దుఃఖాన్ని అంతం చేసే పరమేశ్వరుడు రోగాది దుఃఖ నాశకుడు కాబట్టే రుద్రుడు అని స్తుతించబడుతున్నాడు. విశ్వమంతా కాల నిబద్ధమైన ఒక లయతోటి సాగుతుంది. ఈ లయ ప్రతి క్షణంలో, ప్రతి కణంలో జరుగుతుంది. ఈ లయానుగుణ చైతన్యమే విశ్వగమనం. ఈ లయ స్వరూపమే శివనాట్యం. అందుకే ఆయనను నటరాజు అన్నారు. ఇంతటి లయను నిర్వహించే ఆయన మాత్రం దేనిలోనూ లయం కానివాడు, శాశ్వతుడు. విశ్వాన్ని భయపెట్టిన విషాన్ని మింగి కంఠాన బంధించిన కరుణామయుడు. అందుకే నీలకంఠుడు అయ్యాడు. దేవతలందరూ అమృతం తాగి తమ ఆయువును పెంచుకున్నప్పటికీ స్వయంగా అమృత స్వరూపుడు కనుక శివుడు దేవతలకే దేవుడయ్యాడు. ఇంద్రాది దేవతలు సైతం అశాశ్వతులే. కానీ మహాదేవుడు స్థిరుడు, స్థాణువు, అచలుడు, అమృతుడు, శాశ్వతుడు. అందుకే విషం కూడా మింగి తన స్వాభావిక అమృత తత్వాన్ని ప్రత్యక్షం చేశాడు. చంద్రలేఖను ధరించి చంద్రశేఖరుడు అయ్యాడు. మృత్యు భీతుడైన మార్కండేయుణ్ణి కాపాడి తన కాల శాసకత్వాన్ని ఆవిష్కరించాడు.